Hi friends, welcome to V R A cooking channel. ఈరోజు రెసిపీ వచ్చి బొరుగులతో sweet చేస్తున్నాను. చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా ఉంటుంది, తొందరగా కూడా చేసుకోవచ్చు. ఈ రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా ఇక్కడ నేను మూడు కప్పుల దాకా బొరుగులు తీసుకుంటున్నాను. అలాగే ఒక పది జీడిపప్పు కూడా తీసుకోవాలి. వీటిని మరమరాలు ఇంకా బొరుగులు అని కూడా అంటారు. ఇలా వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో పెట్టుకొని కొంచెం వేడయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేడి చేసుకున్న తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని హాఫ్ కప్ దాకా షుగర్ వేసుకోవాలి. ఒక మూడు యాలక బుడ్డలు వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇక్కడ వీడియోలో మిస్ అయింది, గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. అదే మిక్సీ జార్లోకి మనం ముందుగా ఫ్రై చేసుకున్న బొరుగులను కూడా వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. మనం ముందుగా మిక్సీ పట్టుకున్న షుగర్ పౌడర్ని ఒక కప్లోకి వేసుకొని హాఫ్ కప్ కన్నా కొంచెం తక్కువ కాచి చల్లార్చిన పాలు వేసుకొని ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలి. కాచిన పాలు చల్లార్చి వేసుకోవాలి. హాఫ్ కప్ కన్నా తక్కువ వేసుకొని మొత్తం ఉండలు లేకుండా బాగా కలుపుకున్న తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న ఈ బొరుగుల పొడిని కూడా ఇందులోకి వేసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇలా ఒక రెండు నిమిషాల పాటు బాగా కలుపుకున్న తర్వాత మనకి ఏ షేప్లో కావాలో ఆ షేప్లో కట్ చేసుకోవాలి. ఇంతేనండి, చాలా సింపుల్ రెసిపీ, చాలా టేస్టీగా కూడా ఉంటుంది, చాలా తొందరగా కూడా చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేయండి.
మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. అలాగే నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.